హాయ్ అండి, మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకుందాం. గిన్నె వేడయింది, నూనె పోసేసుకుందాము. నేను నూనె ఒక మూడు గంటల నూనె పోసుకున్నాండి, పెద్ద గంటతోని. నూనె వేడయింది. biryani ఆకు మారేడు మెంతి వేసుకున్నాను. అది కొంచెం వేగిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. పచ్చిమిరపకాయల తర్వాత ఆలుగడ్డ ముక్కలు, ఆలుగడ్డ ముక్కల తర్వాత బీర్నీసు పెద్ద పెద్ద కట్ చేసుకున్నానండి. క్యారెట్, బఠానీ, పచ్చి బఠానీ దొరికి తెచ్చుకున్నానండి. తెచ్చి ఒలుచుకున్నాను, బఠానీలు కావు, కలర్ వేస్తారు కదా అవి. ఇప్పుడు దొరుకుతుంది కాబట్టి ఈ టైంలో మనం తెచ్చుకొని అన్నిట్లలో వాడుకోవచ్చు. ఇవి మనకు దొరికినప్పుడు అన్నీ వేసుకున్నాను కదా, కలుపుకుందాము. ఇప్పుడు కొంచెం పుదీనా, కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఎందుకంటే ఇవన్నీ వేసి నూనెల్ని కొంచెం వేగి ఉడుకుతుంటే మంచి వాసన వస్తుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇట్లా మనం పుదీనా ఫస్ట్ కొంచెం వేసుకోవాలి నూనెలో. అల్లం పేస్ట్ అండి, మీరు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటే వేసుకోవచ్చు. నేనైతే పుట్టి అల్లమే కచ్చపక్క పట్టిన, మిక్సీ కూడా మెత్తగా పట్టలేదు. ఎందుకంటే అల్లం వేసినాక కలుపుకుంటుండాలండి, ఎందుకంటే అడగంటుతుంది అల్లము. మూత పెట్టేసుకున్నాం. మూత తీసి చూసుకుందాము, కలుపుకుందాము ఒకసారి. ఉడికిపోయినాయండి, నీళ్ళు పోసుకుందాము. నేను ఒక మూడు గ్లాసుల బియ్యం తీసుకున్నాను. మూడు గ్లాసుల బియ్యానికి నేను ఏడు గ్లాసుల నీళ్ళు పోసుకుంటున్నాను. ఏడు గ్లాసులు ఎందుకు పోసుకుంటున్నా అంటే నిండా ఒక గ్లాస్తో కొలత నిండా తీసుకున్నాను. దానికి ఒక్కటికి రెండు పాత బియ్యము. ఈ ముక్కలన్నీ ఉంటాయి కదా, దానికి కూడా మనం ఒక గ్లాసు పోసుకోవాలి. ఉప్పు దానికి సరిపడా వేసుకుంటున్నాండి. కల్లుప్పు వేసుకున్నా నేను. కల్లుప్పు వేసుకుంటప్పుడు చూసి వేసుకోవాలి. సన్నుప్పు అయితే ఎక్కువ పడుతుంది, కల్లుప్పు తక్కువ పడుతుంది. మూత పెట్టేసి ఎసరు మసిలిపోతుందండి. బియ్యం ఓన్ చేసుకుందాము. ఇప్పుడు ఫస్ట్ ముందుగా ధనియాలు, జీలకర్ర, గరం మసాలా అన్నీ నేను ఫస్ట్ వేయలేదు కదా, అన్నీ కూడా వేయించి పొడి పట్టుకున్నాను. అదే పొడి ఇప్పుడు వేసిన, మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు బియ్యం వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేసుకుందాం. అన్నం మంచిగా ఉడుకుతుందండి. ఒకసారి కలుపుకుందాము. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. చూద్దాం ఉడికిపోయిందా.
ఇప్పుడు అన్నము ఎనభై శాతం వరకు ఉడికినంత వరకు ఉడికించుకున్నాక తర్వాత నిమ్మకాయ రసం పోసుకోవాలండి. నేను పెద్దది ఒక నిమ్మకాయ తీసుకొని రసం పిండుకున్నాను. అన్నం ఉడకక ముందుకు పోసుకోవద్దు, లేకపోతే ఉడకదు అన్నము. నిమ్మకాయ రసం పోసుకున్నాక తర్వాత కొత్తిమీర మళ్ళీ లాస్ట్లో వేసేసుకున్నానండి. ఒక రెండు నిమిషాలు ఉంచుకున్నా, అయ్యిందండి. దించేసుకుందాం కలుపుకొని ఒక్కసారి. అన్ని క అన్ని ముక్కలన్నీ అడుక్కు పోతాయి కదా, కొంచెం నీరు ఉన్నప్పుడే మొత్తం కలుపుకోవాలి. మళ్ళీ కొద్దిగా నీరున్నప్పుడు మొత్తం ఇంకిపోయినాక కలిపితే అన్నం ఇరిగిపోతుంది. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టి దించేసుకుందాం. ఏందండి మంచిగా వేడి వేడి పొగలు కక్కుతుందండి biryani. దించేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసిన దించిన. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లకు తీసుకుందామండి. ఇది పొడి పొడి చల్లారితే ఇంకా పొడి పొడి ఉంటుంది. సంక్రాంతి పండుగ కోసం చేసుకున్నండి ఇది biryani. పులావ్ అంటారు, biryani అంటారు, మిల్ మేకర్ కర్రీ, పుదీనా పచ్చడి. పుదీనా పచ్చడి చాలా బాగుంటుందండి. చింతపండు వేసి పుదీనా పచ్చడి చేసుకుంటే బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది పుదీనా పచ్చడి. కలుమునాడు అందరూ ముక్కలు చేసుకుంటారు, మేము ఈ ముక్కల పులావ్ చేసుకున్నాం.